సౌజన్యం అంటే ఏంటి నాన్న? భావం అంటే సత్, సాంగత్యం, ఎరుంగడేని, బాలమున్, శృంగద్వంద్వము, చెల్లుం, తృణం, భాగ్యము. అయితే పద్యం అర్థమేం చేసుకున్నాం నిన్న? సంగీతం సాహిత్యంలోని సారాన్ని కానీ, మంచితనాన్ని కానీ, మనసులో ఉన్నటువంటి మంచి భావాలను కానీ, సజ్జనులతో స్నేహం కానీ, వీటిని ఏ వాటిని గ్రహించకపోతే, పొందకపోతే భూమి మీద తోక కొమ్ములు లేనటువంటి ఒక వింత జంతువే కదరా నువ్వు. ఎందుకంటే పశువు గడ్డి మేస్తుంది, నువ్వు గడ్డి మేయవు. పశువుకు కొమ్ములు తోక ఉంటాయి, నీకు అవి ఉండవు. కానీ నీ బుద్ధులన్నీ పశువులాగున్నాయి. పశువు అందామంటేనేమో పశువుకు ఉండాల్సినటువంటివి ఏమీ నీకు లేవు. కాబట్టి నువ్వు భూమి మీద తిరిగాడు ఒక వింత జంతువు కదా అని త్రివిక్రముడు ఎవరిని మందలిస్తుండు? ఇట్లా మందలించగా, ఎక్కించగా, హేళన చేయగా, తండ్రి కొడుకుని ఈ విధంగా హేళన చేయగా అతడు ఏం చేశాడటంటే, అనుచు నెగ్గించిన నా కమలాకరుంధభిమాని అయి తనయాత్మలోన విద్యలు నేర్చి వివేకినై కాని ఈ జనకు వక్రము చూడననుచు వెడలి కాశ్మీర దేశంబు కడకేగి యొకయోర చంద్రకేతుండను సంజ్ఞబరకు నుత్తమ ద్విజు కొల్చియుండగా నా తండు క్రమమున సిద్ధ సారస్వతంబు. అట్లా ఎగ్గించిన, ఇప్పటిదాకా చెప్పాడు కదా వాళ్ళ నాన్న, అలా హేళన చేయగా అతడు మనసులో అట ఆత్మలో, ఆత్మ అంటే మనసులో, మనసులో చాలా అభిమానపడ్డాడట, సిగ్గుపడ్డాడట, లోపల నొచ్చుకున్నాడట. ఏంటి మా నాన్న నన్ను ఈ విధంగా హేళన చేస్తున్నాడు, ఈ విద్యలన్నీ రాకపోతే మనిషి ఈ విధంగా ఉంటాడా, అంటే నేర్చుకోవాలి కదా అని మనసులో ఒక బుద్ధి తెచ్చుకున్నవాడే. అయినా నన్ను ఈ విధంగా హేళన చేస్తున్నాను కాబట్టి నేను విద్యలన్నీ నేర్చుకున్న తర్వాత విద్యలు నేర్చి వివేకినై కాని, విద్యలు బాగా నేర్చుకుని తెలివి గలవాన్నై అప్పుడు గాని ఈ జనకు వక్త్రము అంటే ఈ అంటే మా నాన్న, మా తండ్రి యొక్క ముఖ వక్త్రం అంటే ముఖము చూడనని ఎక్కడ అనుకుంటా? బయటకన్నాడా మనసులో అనుకుంటా? మనసులో అనుకొని వెడలి అంటే వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? కాశ్మీర దేశము కడకేగి, కాశ్మీరం అనేటువంటి దేశానికి వెళ్ళిపోయాడు. అక్కడ మంచు గురువులు బాగా ఉంటారు కదా, బ్రహ్మ జ్ఞానం జరిగినటువంటి జ్ఞానం కలిగిన బ్రాహ్మణులు ఉంటారు, ఆ విద్యని బాగా పండితులు ఉంటారన్నమాట. అలాంటి గురువులు ఎక్కడెక్కడో చూసుకొని అక్కడికి వెళ్ళి అక్కడ చంద్రకేతున్నను సంజ్ఞబరగు, చంద్రకేతునని పేరు కలిగినటువంటి ఒక ఉత్తమమైన ఉత్తమ ద్విజుడు అంటే బ్రాహ్మణుడు, ద్విజుడు అంటే ఏందన్నా? బ్రాహ్మణుడు అంటే బ్రహ్మ జ్ఞానం కలవాడు. బ్రాహ్మణుడు అంటే అర్థమైంది కలవాడు. అలాంటి మంచి గుణాలు కలిగినటువంటి ఆ చంద్రకేతుని దగ్గర ఉండి సేవలు చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? కొలువగా. అలా సేవలు చేయగా ఆ చంద్రకేతుడు మనసులో మెచ్చుకొని పరీక్షించాడు. కొద్ది రోజులు సేవలు చేస్తుంటే ఆ తర్వాత మెచ్చుకొని క్రమమున సిద్ధ సారస్వతంబు, క్రమంగా ఒకటి తర్వాత ఒకటి ప్రసిద్ధమైన వాగ్మయాన్ని, ప్రసిద్ధం అందరికీ తెలిసినటువంటి వేదాలు, శాస్త్రాలు, వేదాంగాలు, దర్శనాలు, ఇక నీతి శాస్త్రాలు, ఇలాంటి అన్నింటినీ ఆయనకి నేర్పించడం ప్రారంభించాడట. ఒకటి తర్వాత ఒకదాని తర్వాత ఒకటి. ఎవరికి నేర్పించారు? ఎవరు నేర్పించారు? ఎవరు? చంద్రకేతుడు. ఎవరినైనా అర్థమైందా? మళ్ళీ ఒకసారి. తండ్రి త్రివిక్రముడు కమలాకరుడిని మందలించాడు, హేళన చేశాడు. నీకు ఏ విద్య రావట్లేవు, నీకు వేటి మీద ఆసక్తి లేదు, కనీసం పశువు అందామంటే నువ్వు పశువు గడ్డి తింటది, దానికి కొమ్ములు ఉంటాయి, తోగా ఉంటది, నువ్వు అట్లా కూడా లేవు, ఒక వింత జంతువులా ఉన్నావు అని తండ్రి హేళన చేయగా అతను మనసులో అభిమానపడి, నేను మా నాన్నకి విద్యలన్నీ నేర్చుకున్న తర్వాత కానీ అతని మొహం చూస్తాను, అప్పటిదాకా చూపించనని కాశ్మీర దేశానికి వెళ్ళిపోయి అక్కడ ఒక మంచి ఉత్తముడైనటువంటి గురువుని చూసుకొని, ఆయన పేరు చంద్రకేతుడు, ఆయన ఉత్తమమైన బ్రాహ్మణుడు, అతని దగ్గర ఉంటూ రోజు సేవలు చేయడం ప్రారంభించింది కమలాకర్. అలా సేవలు చేయగా అతని సేవలకు మెచ్చుకొని చంద్రకేతుడు అతనికి క్రమంగా ఒకదాని తర్వాత ఒకటి వేదాలని, వేదాంగాలని, శాస్త్రాలని నేర్పడం అనేటువంటిది ప్రారంభించాడు. అర్థమైందా నాన్న? చెప్తారా ఎవరైనా? ఒకసారి చూసి చెప్తారా?
సాంగంబుగాగా నాలుగు వేదములును కావ్య నాటకములు దర్శనంబులు నీతి శాస్త్రములు త్రివిధి కలయా సంగీత సాహిత్య కళలు నేర్చి అభిజ్ఞుండై గురునానతి వడసి తిరిగి దేశ విశేషంబులన్ చూడంజరించుచు. ఏమైందంటే కరుణ అంటే దయ, జాలి. మనం ఇతరుల మీద ఏదైనా కింద పడ్డారు, అరే రాముడు పడ్డాడా అని వెళ్ళి మనం వాళ్ళని లేపి వాళ్ళని సేవ చేస్తాం కదా, కూర్చోవడం, వాటర్ తాపించడం, లేకపోతే అది ఇట్లా అని ఎక్కడం చేస్తాం కదా. అప్పుడు మనలో కలిగే భావం జాలి అన్నమాట. జాలి, దాన్నే దయ అని కూడా అంటారు. ఒసగినన్, ఒసగినన్ అంటే ఇవ్వగా, వస్తువులైతే ఇవ్వగా అంటారు. మనం చదువు అయితే నేర్పగా అంటాం. ఏమంటున్నాను? నేర్పగా. సాంగంబు వేదాలతో కూడిన, వేదాలతో కలిసి ఉన్నటువంటి ఏంటంటివి? కావ్య నాటకాలు, కావ్యాలు నేర్పించాడు. ఒక దాని తర్వాత ఒకటి వేదాలు, వాటిలో అంగాలు, ఆ తర్వాత కావ్యాలు, ఆ తర్వాత నాటకాలు, ఆ తర్వాత దర్శనాలు. ఇవన్నీ పుస్తకాలే, సాహిత్యమే ఇదంతా కూడా. ఇవన్నీ నీతి శాస్త్రాలు, నీతికి సంబంధించినటువంటి శాస్త్రాలన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి నేర్పిస్తూ, త్రివిధి అంటే అప్పుడు అవన్నీ ఆయన నేర్పిస్తుంటే ఇంకా చదివి, కమలాకర వాటన్నింటినీ చదివి, గురువు గారు చెప్తున్న వాటన్నిటిని చదివి, కలయ సంగీత సాహిత్య కళలు నేర్చి. కలయ అంటే సమస్త, ఏమేం కళలు ఉన్నాయో, ఏం సంగీతం ఉందో, ఏం సాహిత్యం ఉందో, లలిత కళలు, కళలు అంటాం కదా. కళలు 64 మనకి. ఎన్ని నాన్న కళలు? 64 కళలు ఉన్నాయి మన భారతదేశంలో. 64 కళలు ఉన్నాయి. లలిత కళలు ఉన్నాయి, 5 లలిత కళలు ఉన్నాయి. ఎన్నిరా?
లలిత కళల్లోనివే సంగీతము, సాహిత్యము, చిత్రలేఖనం. మీకు తెలుసా చిత్రలేఖనం? బొమ్మలు గీయడం, చిత్రలేఖనము. అదే విధంగా ఏంటి లేఖ కాదు నాన్న, చిత్రలేఖనం అంటే చిత్రం అంటే బొమ్మ, బొమ్మ, లేఖనం అంటే గీయడం, రాయడం. బొమ్మలు గీయడాన్ని చిత్రలేఖనం అంటారు. చిత్రలేఖనం అనేది ఒక కళ. నృత్యం, నృత్యం అంటే డ్యాన్స్, వేయడం. ఇట్లా మనకి 5 లలిత కళలు ఉన్నాయి. వాస్తు అంటారు తెలుసా, వాస్తు జ్యోతిష్యం, వీటిని కూడా ఒక కళగా మనం చెప్పుకుంటాము. ఇట్లా లలిత కళలు అనేటువంటివి ఒక 5 ఉన్నాయి. అవన్నీ నేర్చుకున్నాడు. వేదాలు నేర్చుకున్నాడు, వేదాంగాలు నేర్చుకున్నాడు, కావ్యాలు నేర్చుకున్నాడు, నాటకాలు నేర్చుకున్నాడు, దర్శనాలు నేర్చుకున్నాడు. ఇలా అన్ని సమస్త ఒకటి నేర్చుకున్నా ఒకటి నేర్చుకోలేదు అనకుండా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ నేర్చుకుని అభిజ్ఞుండే అన్నిట్లలో ప్రావీణ్యం సంపాదించిన వాడై గురునానతి, గురువు యొక్క ఆజ్ఞ, అనుమతి. మొదట్లో వాళ్ళ నాన్నకి చెప్పకుండా వచ్చేసిండు కదా, అంటే అప్పుడు అవివేకి, తెలివి తక్కువ వాడు కాబట్టి ఆయనకు తెలియలేదు, తల్లిదండ్రులకు చెప్పకుండా వెళ్ళిపోవద్దు, పారిపోకూడదని తెలియలేదు. కానీ ఇప్పుడు చదువుకున్నాడుగా, అన్ని రకాల జ్ఞానాన్ని సంపాదించాడుగా, ఇప్పుడు ఆయనకు తెలిసింది ఏం చెయ్యొచ్చు ఏం చేయకూడదు. ఇప్పుడు ఏం చేశాడు, గురువుకి చెప్పాడు వెళ్తున్నానని. గురువు యొక్క అనుమతి తీసుకున్నాడు, ఆజ్ఞ తీసుకున్నాడు. గురువుకి చెప్పి వెళ్ళాడట. ఎక్కడికి వెళ్ళాడు? దేశ విశేషంబులను, ఇంకా వేరే వేరే, ఇదేమో కాశ్మీర దేశం కదా, ఇంకా మన భారతదేశంలో చాలా ఉంటాయి కదా రాజ్యాలు, అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ ఏమైనా ఇంకా తెలియనటువంటి నాకు రానటువంటి విద్య ఇంకేదన్నా ఉందా అని అన్ని దేశాలు తిరిగి అక్కడ విజ్ఞానాన్ని కూడా నేర్చుకోవడానికి గురువు అనుమతితో బయలుదేరాడు. ఎవరి అనుమతితో? గురువు అనుమతితో. ఓకేనా?